అంటే గ్రోత్ ఆఫ్ ద కెరీర్ అది ఎక్కడైనా అది సినిమా ఇండస్ట్రీయే కనక్ ఒక ఐటీ రంగం కావచ్చు ఇంకో పొలిటికల్ ఫీల్డ్ కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు బట్ గ్రోత్ అన్నదానికి చాలా టాంజెంట్స్ ఉంటాయి ప్రాబ్లమ్స్ ఉంటాయి మన పర్సనల్ రిఫ్లెక్సెస్ ఉంటాయి మేనేజ్ చేసుకోలేకపోవడం కరెక్ట్ జడ్జ్మెంట్స్ మిస్ అవ్వడం లేకపోతే ఎవరైనా మిస్లీడ్ చేయడం ఇలాంటివి చాలా జరుగుతుంటాయి దాంట్లో నీ తప్పులన్నీ జరిగిన తప్పులుంది తక్కువ మిగిలిన నేను నేనేమన్నా అంటే అండి నా లైఫ్ లో తప్పు జరిగితే అది నాదే నాదే ఐ టేక్ రెస్పాన్సిబిలిటీ తర్వాత మనం చేసి దీని వల్ల అయిందా దాని వల్ల అయిందా వీళ్ళ వల్ల అయిందా వాళ్ళ వల్ల అయిందా అనేది ఇట్స్ పాయింట్ లెస్ అనుకుంటా నేను ఎందుకంటే అట్ డే ఇట్స్ మై లైఫ్ అండ్ ఐ షుడ్ బి రెస్ అంటే నో యూఆర్ కరెక్ట్ యూఆర్ కరెక్ట్ ఇట్ మేక్స్ నో సెన్స్ పోస్ట్ మార్టమ్ బట్ అది చాలా అవసరం కదా కెరీర్ కి ఇప్పుడు మనకి ఎక్కడ పొరపాటు జరిగిందో చూసుకోకుండా ఒకసారి పడతాం అనుకో ఎందుకు పడ్డామో చూసుకోమా అక్కడ నీళ్లున్నాయా ఆయిల్ ఉందా సోప్ ఉందా లేకపోతే మనం కళ్ళు మూసుకుని నడిచేమా లేదా కళ్ళు నెత్తి మీదకి ఎక్కి కొంత ఎనాలిసిస్ ఉంటుంది కదా ఆ ఎనాలిసిస్ చెప్పమంటే ఏం నేను ఏం చెప్తానంటే నాకు నేను ఇందాక నేను చెప్పాను కదండి నేను చేసిన కొన్ని సినిమాల్లో ఐ థాట్ దట్ దే విల్ వర్క్అౌట్ బట్ లైన్ ఎగ్జిక్యూషన్ పరంగా ఇట్ వాజెంట్ అప్ టు ద ఏమంటారు ఇట్ వాజన్ పార్ ఇట్ వా నేను అనుకున్నది కథ చెప్పినప్పుడు మీ సినిమా గురించి అంటున్నారు కదండి సో నేను సినిమా కొన్ని కథలు నేను విన్నప్పుడు నాకు ఏదైతే నేను విజువలైజ్ చేసుకుని నేను ఆ కథ విన్నప్పుడు ఇలా ఉంటది అనుకున్నాను అలా లేదు అంటే మధ్యలో తెలుస్తుంది కదా మధ్యలో ఎందుకండి మనం షూటింగ్ చేసిన ఒక వారంలో తెలుస్తుంది దాని తర్వాత నేను వెళ్ళి కొన్నిసార్లు కొన్ని సినిమాల్లో కొంతమంది నిర్మాతలకి నేను చెప్పడం కూడా జరిగింది ఇలా ఇలా ఇది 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 ఇలా లేదండి ఇది ఇలా ఉంటే బాగుంటుందండి ఇది కొంచెం ఎక్కడో అదే అండి కానీ మనం మేము డైరెక్టర్కి ఇచ్చాము ఇట్లా డైరెక్టర్ చూసుకుంటాడండి ఈసారి మనం ఇలా చేసేద్దాము అన్న తర్వాత ఒకసారి చెప్తామండి రెండుసార్లు చెప్తామండి మూడోసారి ఏమవుతుందంటే ప్రోడక్ట్ అయిపోయిన తర్వాత అరే చెప్పింది కరెక్టే కదా ఏ జరిగింది సార్ నాకు తెలుసు సార్ ఎందుకు ఎందుకంటే వేరే వాళ్ళ గురించి నాకు ఒక విషయం నువ్వు అర్థం చేసుకోవట్లేదు ఇక్కడ ఏంటో తెలుసా ఈ రోజున మీడియా ఇప్పుడు నేను బీన్ సీయింగ్ మీడియా ఫర్ సో లాంగ్ రైట్ పూర్వం అది చెప్పకపోవడం క్వాలిటీ ఇప్పుడు చెప్పకపోతే క్వాలిటీ లెస్ చెప్పాలి మాట్లాడాలి బయటకు వచ్చి మాకు ఇక్కడ పొరపాటు జరిగింది ఇక్కడ పొరపాటు ఎందుకంటే దెన్ నెక్స్ట్ స్టెప్లో నీతో చేసే సినిమాలు చేసేవాళ్ళు నీతో ఎవరైనా అనుకుంటున్న వాళ్ళకి యు విల్ బి అండర్స్టూడ్ ఇన్ ఏ రైట్ ఫ్రేమ్ వన్ సందేశ సినిమా మనం చేసేటప్పుడు ఇవన్నీ ఫాలో అవ్వాలి వరుణ్ ఏదైనా చెప్తే మనం వి షుడ్ హీడ్ ఇట్ అనేది తెలుస్తుంది కదా దాచుకునే కడుపులో ఇట్స్ ఆల్ ఎక్స్పెరిమెంట్స్ కెరీర్ లోని మరి మాట్లాడేది మాట్లాడలేదు మేము అన్ని కడుపులోనే దాచుకుంటాం అంటే ఎక్కువ కడుపు పెద్దది అయిపోతుంది తప్పది లేదండి కడుపు అవ్వలేదు అంటే నువ్వు బాగా ఎక్సర్సైజ్ చేస్తావు కదా అందుకే నేను అడిగాను అనమాట ఈవెన్ ఫర్ యువర్ ఫర్ యువర్ లవర్స్ నిన్ను ఎవరైతే అభిమానించి వరుణ్ వరుణ్ సందేశ్ ఉన్నాడు అన్ని వాళ్ళకి కూడా హా రే పాపు ఇక్కడ జరిగిందన్నమాట అనేది ఒక ఇవాళ రేపు సోషల్ మీడియేదండి ఉన్నాయండి అంటే ఒక ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ లో నేను ఇలా చెప్పడం జరిగింది తర్వాత నాలుగైదు సినిమాలకి నాలుగేజ్ సినిమా ఇంకా మేబీ ఇంకో ఇంకొకటి రెండు కూడా ఉండొచ్చు బట్ ఆ సినిమాలు ఏంటంటే ఆ డెండర్ ది డే ఆ సినిమాలు ఐ ఐ ఐ యు నో దే డెడ్ ఇంట్ వర్క్ అవుట్ అసలు చూడలేదు చాలా మంది చూడలేదు ఆ సినిమా ఆ సినిమాలు వచ్చాయని కూడా చాలా మందికి తెలుసుకొని పోవచ్చు బహుశా సో యా సో అది ఇట్స్ ఇట్స్ గాన్ ఎప్పుడో చాలా ఏళ్ళు అయింది నో పాయింట్ టాకింగ్ అబౌట్ ఇట్ రైట్ నౌ బట్ డెఫినెట్గా అండి ఇప్పుడు నేను కనుక సి నాకు అంత అంత నేను ఇలా ఇది కరెక్ట్ ఇది కాదని చెప్పే అంత వాడిని కాదు బట్ నేను ఏమంటున్నా అంటే సి కొన్నిసార్లు ఏది వర్కౌట్ అవుతుందో ఏది సూపర్ ఉంటుందో ఏది ఎక్సలెంట్ ఉంటుందో అనేది తెలియకపోవచ్చు కానీ అది మాత్రం మనం చెప్పగలం కదా తెలుసు అది మనకు తెలిసిపోతుంది కదా సో అలాంటి సందర్భాలు కొన్ని ఉంటాయి అండ్ అంటే అంత హెల్ప్లెస్ గా ఏం చేయలేక ఊరుకున్నాం అంతే కదా అంతే కదండి ఇంకొక ఒకసారి రెండు సార్లు చెప్తామండి ఇంకా ఆఫ్టర్ దాట్ ఇట్స్ యునో ఇఫ్ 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 సమ్మన్ లిసన్స్ టు ఇఫ్ సమ్మన్స్ ఇప్పుడు నేను చెప్పేది ప్రతిదీ కరెక్ట్ కాదు అలా ట్ ద సేమ్ టైం నేను నేను నేనేమన్నా ఇట్లా చేద్దామా అట్లా చేద్దామంటే లేదా లేదా ఇది కరెక్ట్ ఇలానే వెళ్దాం ఇలానే వెళ్దాం అన్న తర్వాత మనం ఏం చేస్తామండి సో ఇప్పుడు నువ్వు ప్రతి యాక్టర్కి తన మీద ఒక జడ్జ్మెంట్ ఉంటుంది తన మెజర్మెంట్ మీద మెజర్మెంట్ ఇన్ ది సెన్స్ హైట్ వెయిట్ కాదు తన మెజర్మెంట్ అంటే తన పొటెన్షియల్ ఏంటి తన యాంగులటీస్ ఏంటి తను ఏం చేయగలడు తను ఏం చేయలేడు ఎగ్జాంపుల్ ఇప్పుడు చిరంజీవి గారు యాక్షన్ హీరో ఎంటర్టైన్మెంట్ హీరో రొమాన్స్ అన్ని వెంకటేష్ గారు చేస్తారు బట్ ఈ రిటర్న్ ద లేడీస్ హీరో లాగా ఆ సెటిల్ కామెడీ అవన్నీ అండ్ నాగార్జున గారు కూడా అలాగా అండ్ బాలకృష్ణ గారు అగైన్ మళ్ళీ ఆయన ఒక ఎక్స్ప్లోజర్ లాగా యాక్షన్ క్యారెక్టర్స్ గట్టి చేస్తా అలా ప్రతి వాళ్ళకి ఒక జడ్జ్మెంట్ ఉంటుంది నీ మీద నీకున్న జడ్జ్మెంట్ ఏంటి నువ్వు దేనికి కరెక్ట్గా ఫిట్ ఇన్ అవుతాను సార్ నేను ఇదైతే పగలు కొట్టేస్తా నేను ఇదైతే బదులు కొట్టేస్తాను అదే సార్ నేనేమంటున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ నలుగురు లెజెండ్స్ వాళ్ళతో ఏ రసలేదు ఆ కంపారిజన్ చేసుకోవాలని లేదు చేసుకోవాలి ఇన్స్పిరేషన్ లేకపోతే అలా కాదండి సి నేను నేనేమనుకుంటున్నా అంటే యాజ్ అఫ్ నౌ నా మైండ్ సెట్ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న మైండ్ సెట్ ఏంటంటే ఏ క్యారెక్టర్ వచ్చినా దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలి నేను నేను అని ఇది నా స్ట్రాంగ్ పాయింట్ ఇది నా స్ట్రాంగ్ పాయింట్ అంటే ఇప్పుడు లాట్ ఆఫ్ పీపుల్ ఇప్పుడు ఇప్పటికీ నన్ను చాలా మంది మొన్న మాది ఈవెంట్ అయితే కూడా అక్కడ కూడా ఫ్యూ పీపుల్ మీ దగ్గర నుంచి స్టేజ్ మీద చెప్పారు ఇట్లా మీ దగ్గర నుంచి మంచి లవ్ స్టోరీ చేయాలి మీరు మళ్ళీ లవ్ స్టోరీ చేయాలని అంటారు డెఫినెట్గా నాకు చేయాలని ఉంటుంది కదా సార్ నాకు హండ్రెడ్ పర్సెంట్ లవ్ స్టోరీ మళ్ళీ ఒక మంచి లవ్ స్టోరీ ఒక మంచి డీప్ డెప్త్ ఉన్నా ఒక లవ్ స్టోరీ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ బట్ అలాంటి కథ నా దగ్గర రావాలి కదా లేకపోతే నేనే రాసుకోవాలి కూర్చుని అండ్ యా సో నాకు ఇప్పుడు వచ్చే కథలు ఇప్పుడు నాకు లాస్ట్ ఫ్యూ ఇయర్స్ లో చెప్పే కథలు కూడా జనాలు నాకు వచ్చిన డైరెక్టర్స్ కానివ్వండి రైటర్స్ కానివ్వండి చెప్పే కథలు ఏంటంటే థ్రిల్లర్ సినిమాలే వస్తాయి నా దగ్గరికి అందరూ థ్రిల్లర్ సినిమానే చెప్తున్నారు థ్రిల్లర్ సీజన్ కాబట్టి ఐ గెస్ ఆ స్టోరీస్ ఎక్కువ నా దగ్గరికి వస్తున్నాయి అండ్ నేనైతే ఇప్పటిదాకా నాకు వచ్చిన వాటిల్లో ఇప్పుడు అందులో కొన్ని స్టోరీస్ ఏంటంటే అరే ఆల్రెడీ విన్నాం కదా ఆల్రెడీ విన్నాం కదా ఆల్రెడీ చేసినట్టు ఉన్నాం కదా అనేది ఐఎమ్ నాట్ ఐఎమ్ నాట్ డూయింగ్ ఇట్ అగేన్ ఆబ్వియస్లీ బట్ అందులో క్యారెక్టరైజేషన్ కానివ్వండి ప్లే కానివ్వండి ట్విస్ట్ కానివ్వండి ఏమైనా డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటే ఐఎమ్ థింకింగ్ అప్ యు నో బాగుంటుంది కదా అని అనిపిస్తే నేను ఐమ్ గో ఐమ్ గోయింగ్ అడ్ అండ్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్లో చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్